నమస్తే, నేను మీ journalist Srinivas. N K twenty four T V వార్తల్లోకి స్వాగతం. ఏదైతే మరి ఎప్పుడెప్పుడు మన ఎదురు చూసినటువంటి స్థానిక సర్పంచ్ ఎన్నికలు మరి ఏదైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. మొత్తం మూడు విడతలలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మరి మొదటి విడత ఈ నెల ఇరవై ఏడున మొదలుకొని డిసెంబర్ పదకొండవ తేదీన మరి మొదటి విడతలో పోలింగ్ అయితే, మరి ఇక ముప్పై తారీఖున నామినేషన్ అయితే పద్నాలుగు తారీఖు పోలింగు, ఇక మూడు తారీఖు నా ఏదైతే మరి నామినేషన్ అయితే పదిహేడు తారీఖున పోలింగ్. మూడు విడతలలో మొత్తానికైతే పన్నెండు వేల చిల్లర మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలలో స్థానిక ఎన్నికలు మొత్తానికైతే రాబోతున్నాయి. ఇందులో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అయితే ఏదైతే ఇచ్చినటువంటి డిక్లరేషన్ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తాము అని చెప్పేసి మరి బీసీలను అయితే మోసం చేసిందని చెప్పాలి. అందులో భాగంగానే మరి ఎక్కడ కూడా అసలు యాక్చువల్గా ఈ సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియ మొదటగా నలభై రెండు శాతం తోటి లెక్క కట్టి మరి రెండు వేల పదకొండు జనాభా ప్రకారంగా లెక్క లెక్కించి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు బీసీలకు ఇస్తున్నామన్నటువంటి ఒక లెక్కతోటి తీసినటువంటి రిజర్వేషన్లని లెక్క జమ చేసి ఆ తర్వాత సుప్రీంకోర్టు కొట్టేసిన తర్వాత యాభై శాతానికి సుప్రీంకోర్టు ఏదైతే బీసీ రిజర్వేషన్లు లేదా టోటల్ రిజర్వేషన్ మించకూడదు అని చెప్పేసి మరి సుప్రీంకోర్టు కొట్టేసిన అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అంటే ఇదే పాత లెక్కలను తీసుకొని ఆ ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్తో పాటు అమలు చేసినటువంటి ఏదైతే మొదటగా తీసినటువంటి సర్పంచ్ అభ్యర్థులు కావచ్చు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అభ్యర్థులటువంటి ఆ లిస్టులో బీసీ స్థానాలు ఉన్న చోట వాటిని ఓసీ జనరల్ కేటగిరీ చేసేసి చేతులు దులిపేసుకొని ఇదే అని చెప్పేసి చెప్పింది. ఏదైతే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలోనైనా కనీసం ఒక మండలంలో కనీసం మూడు నాలుగు గ్రామ పంచాయతీల కన్నా బీసీలకు బీసీ రిజర్వేషన్ అమలయ్యేటువంటి పరిస్థితి ఉండే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పుక్తగా మనకు ఒక హామీ ఇచ్చింది, ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తుంది, కులగణన చేపడతాం అని చెప్పేసి హామీ ఇచ్చి తెలంగాణలో గద్దె గద్దెనెక్కినప్పటికీ కూడా ఈ హామీని విస్మరించింది. కాబట్టి తెలంగాణలో జరిగేటువంటి యావత్ సర్పంచ్ స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టి స్వతంత్ర అభ్యర్థులని లేదా ఇతర చిన్న చిన్న పార్టీల నుంచి నిలబడేటువంటి అభ్యర్థులను గెలిపించుకోండి. కానీ ఇక కాంగ్రెస్ పోయింది కదా మళ్ళీ టీఆర్ఎస్ రావాలి అని చెప్పేసి అటువైపు పోయేది ఉంటే ఇక మరి గతంలో ఆ ప్రభుత్వం మోసం చేసిందని ఈ ప్రభుత్వానికి వచ్చినాం, మళ్ళీ ఈ ప్రభుత్వం మోసం చేసిందని ఆ ప్రభుత్వానికి పోయేది ఉంటే మళ్ళీ మనం పప్పులో కాల్సినట్టుగా అవుతుంది. కాబట్టి జనాలకు జనాలు కూడా చాలామంది విద్యావేత్తలు, యువత, యువతి చాలామంది కూడా రెండు ఆప్షన్స్ ఎంచుకొని ఇది కాకుంటే అది, అది కాకుంటే ఇది అనేటువంటి ఒక కోణంలోనే ఉన్నది. కానీ ఒక కొత్త వారికి అవకాశం ఇద్దాం, స్వతంత్ర అభ్యర్థులుగా కూడా మనం పరిపాలన చేయొచ్చు, స్వతంత్ర అభ్యర్థులను ఎన్నుకొని ప్రభుత్వానికి చుక్కలు చూపెట్టనేటువంటి విధంగానైతే చేయట్లేదు. దీనికి కారణం చాలామంది యువతీ యువకులు కూడా కొన్ని పార్టీల కండువాలు మెడలో వేసుకొని, అందుకోసమే కాన్సీరామ్ అంటాడు, మన మెడలో ఉన్నటువంటి ఏదైతే కండువా ఉంటుందో అది కుక్క గొలుసుతోని సమానమవుతుంది, మనం ఏం చేయలేని పరిస్థితిగా ఉంటుంది అని చెప్పేసి చాలామంది మేధావులు మనకు చేస్తూ ఉన్నారు. కానీ ఎన్నికలు రాగానే ఏ టీఆర్ఎస్ చేయలేదు కాబట్టి కాంగ్రెస్ ఓటేయాలి, కాంగ్రెస్ చేయలేదు కాబట్టి టీఆర్ఎస్ ఓటేయాలంటే డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ పరిపాలన చేసింది, ఏం చేసింది, అన్ని చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉంది. కానీ అభివృద్ధి దేశంలో లేదు అంటే ప్రధానంగా ఈ దేశాన్ని ఏదైనా మోసం చేసినటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఇక ఆ తర్వాత స్థానికంగా ఉన్నటువంటి మనం తెలంగాణ తెచ్చుకోవడం కోసం టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తీసుకున్న పది సంవత్సరాలు పరిపాలన చేసింది, మరి చేసే కాడికి చేసింది. కానీ కొంత మరి ఉద్యోగాలకు సంబంధించినటువంటి నిరుద్యోగులకు లేదా ఇంకొన్ని రైతులకు సంబంధించినటువంటి కొన్ని విషయాలలో మరి చేసింది. కానీ తొంభై తొమ్మిది శాతం అమలు చేసినా కూడా ఒక్క శాతము తిని విస్మరించేటువంటి పరిస్థితి ఏదైనా ఉన్నది అంటే అది బీఆర్ఎస్ పార్టీకి చెందుతుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా అది అగ్రవర్ణాల లేకపోతే ఇంకేదైనా అని అది పక్కకు పెట్టేది ఉంటే కొంత బీఆర్ఎస్ పరిపాలనలో జరిగింది. కాకు నిరుద్యోగులకు అన్యాయం జరిగింది. ఆ నిరుద్యోగులు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నమ్మిళ్ళు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా గొంతు పిసికింది. ఇక నెక్స్ట్ మళ్ళా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, బిఏ బీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది కాబట్టి మళ్ళీ బీజేపీకి పోతామంటే ఇక మన దేశంలో కులాలతోటి మతాలతోటి మళ్ళీ మనం ఒకరినొకరిని చంపుకోవాలి, ఒకరినొకరిని హింసించాలంటే బీజేపీ పార్టీ ఓటేయండి. నేనేమంటున్నాను అంటే మరి కాంగ్రెస్కి ఓటేయకని చెప్తున్నావు, బీఆర్ఎస్ ఓటేయకని చెప్తున్నావు, బీజేపీకి ఓటేయకని చెప్తున్నావు, మరి మేము ఎవరికి ఓటేయాలి అంటే మీ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక సర్పంచ్ అభ్యర్థి ఎవరైతే ఉంటారో, ఇది అసలు ఏ పార్టీలకు సంబంధించినటువంటి ఎలక్షన్ కాదు, అసలు దీనికి ఒక సింబల్ అనేది ఉండదు. అసలు స్థానిక సర్పంచ్ ఎన్నికలకు ఒక పార్టీలతోని సంబంధమే లేదు. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి సర్పంచులు ఎవరైతే స్వతంత్రంగా ఉంటారు, లేదా కొంతమంది పార్టీలలో మంచి వ్యక్తులుగా పోటీ చేస్తారు, ఇట్లా వ్యక్తులను చూడండి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతం నుండి గ్రౌండ్ లెవెల్గా వెళ్తేనే ఆ తర్వాత ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలిచి ఇక్కడ ఎమ్మెల్యేల ద్వారా శాసన సభ కావచ్చు, ఇక్కడ ఎంపీల ద్వారా అక్కడ మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఏర్పాటు కావాలి అంటే పార్లమెంటు చట్టం కావాలి అంటే ఎంపీలు కావాలి, శాసన సభలు కావాలి అంటే సీఎం కావాలి అంటే ఒక రాష్ట్రంలో ఒక అధికారం అడ్మినిస్ట్రేషన్ చేయాలి అంటే సీఎం కావాలి. కాబట్టి కొంత టఫ్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ప్రజలు ఆ పార్టీలకు సంబంధించినటువంటి కొన్ని పరిస్థితులలో దానిని వాళ్ళు మార్చుకునే ప్రయత్నం చేస్తారు. మనం ఇది కాకుండా అది, అది కాకుండా ఇది చేసినప్పుడు ఏమైందంటే ప్రజలు గొర్రెల లెక్క ఉన్నారు, ఏదో వాళ్ళకు నాలుగు హామీలు ఇస్తే మనకు ఓటేస్తారు, ఏదో చీరలు పనిచేస్తారో సారలు పనిచేస్తానో ఐదు వందల రూపాయలు ఓటేసినా ఓటేస్తారు అనే కాడ ఈ ప్రధాన పార్టీలు మూడు పార్టీలు ఉన్నాయి. కాబట్టి వీటికి ధీటుగా ఇప్పుడు వచ్చేటువంటి కొన్ని తెలంగాణ రాజ్యాధికార పార్టీ కావచ్చు, బీఎస్పీ కావచ్చు, ఆర్పీఐ పార్టీలు కావచ్చు, ఇట్లా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలు కావచ్చు, చాలా పార్టీలు ఉన్నాయి. మరి ఇవి మంచి పార్టీలు కంటే మంచి పార్టీలే. వీటి వల్ల కూడా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు, కేంద్ర మంత్రులు అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొత్తగా బీసీల కోసమే ఏర్పాటైందని, ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత కోసం ఏర్పాటైందని చెప్పేసి తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న చెప్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి కొన్ని పార్టీలు ఉంటాయి. కాబట్టి మరి ఇక్కడ మన వీళ్ళు గెలిస్తే మన పార్టీ ఫండ్స్ వస్తాయా అంటే గ్రామ పంచాయతీ ఫండ్స్ ఆటోమేటిక్గా వస్తాయి. కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు అడ్డుకునే ప్రయత్నం చేస్తారు, కానీ అవంతా అదంతా కొంత ఒక పక్కన పెట్టేది ఉంటే డ్రామాలు రాజకీయంలో మనకు సాధ్యం కాదని చెప్పి మనల్ని మోసం చేసేటువంటి ప్రక్రియనే ఉంటుంది. కాబట్టి నిజంగా చెప్పాలంటే సర్పంచ్ అభ్యర్థులు మంచి అభ్యర్థులు అయ్యేది ఉంటే ఇలాంటి పార్టీతో సంబంధం లేకుండా ఫండ్స్ తీసుకెళ్తే ఉంటుంది. ఇక కొంతమంది కామెంట్ చేస్తారు, తెలివి లేని ఆఫ్ మైండ్ వాళ్ళు చాలా మంది కామెంట్ చేస్తారు, ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఉన్నది, నీకు ఫండ్ ఎవరు ఇస్తారు, మా ఎమ్మెల్యే ఉన్నారు, మా ఎంపీ ఉన్నారు అంటే నీ ఎమ్మెల్యే ఉండి ఏం చేస్తలేడు ఇప్పుడు, నీ ఎంపీ ఉండి ఏం చేస్తలేడు. ఇక్కడ మనకు రావాల్సినటువంటి గ్రామ పంచాయతీ నిధులు డైరెక్ట్ మనకు కొన్ని వస్తాయి, మనం కలెక్టర్ ద్వారా లేకుంటే ఎమ్మెల్యే ద్వారా. ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థులు ఎమ్మెల్యే కలవద్దనే రూల్ ఏమున్నది? స్వతంత్ర ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎమ్మెల్యే కల ఎందుకంటే ఆయన ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే, ఒక పార్లమెంటుకు ఆ పరిధికి ఎంపీ అవుతున్నాడు. అంటే వీళ్ళు మన ఏంటంటే ఒక రౌండప్ చేసి ఆ గుండంలోనే ఉండాలనే కోణంలో రాజకీయాలు క్రియేట్ చేస్తారు. కాబట్టి దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, చాలా మంది సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడతా ఉన్నారు, చాలా మంది చేస్తా ఉన్నారు, ఇన్స్టాగ్రామ్ లో అయితే రకరకాలుగా మరి ఓట్ల పని చైతన్యం చేస్తా ఉన్నారు చేస్తా ఉన్నారు. కాబట్టి ఇకనైనా ప్రజలు మారాలే. పూర్తిగా స్వతంత్ర ప్రభుత్వాలను ఏర్పాటు చేసేంత టఫెస్ట్ గా వచ్చినప్పుడే ఈ ఈ సోకాల్డ్గా పార్టీలు ఏదైతే మనం చూస్తా ఉన్న ప్రధానమైన పార్టీలు ఉన్నాయో వాళ్ళకు కొంచెం భయం అనేది పుట్టి మనల్ని పట్టించుకునే ప్రయత్నంలో వస్తుంది, సామాన్యులు కూడా వస్తుంది. ఇప్పుడు కనీసం ఎక్కడ కూడా అసలు ఇరవై రెండు శాతం కూడా అసలు బీసీలకు రాలేదు. ఇక్కడ చూస్తే దాదాపు పన్నెండు వేల గ్రామ పంచాయతీలల్లా కనీసం ఒక రెండు వేల గ్రామ పంచాయతీలు అన్న వాళ్ళు అసలు బీసీలకు వచ్చినా లేదనే పరిస్థితి ఉంది. అసలు ఈ బీసీలు అనే వారు మరి ఇంత మోసం చేసినా కూడా ఇంకా అగ్రవర్ణ పార్టీల మోచేతి నీళ్లు తాగుతున్నారు అంటే మన భారతదేశం ఇంకా కులాల మతాల పేరుతోటి ఇంకెక్కడ మనం ఉన్నామనేది ఆలోచన చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. కాబట్టి నిజంగా గ్రామాలు మారితే మండలం మారుతుంది, మండలం మారితే నియోజకవర్గం మారుతుంది, నియోజకవర్గం మారితే మరి దేశం రాష్ట్రం మారేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఇది గ్రౌండ్ అనుకోండి, ఈ గ్రౌండ్లో బేస్మెంట్ అనుకోండి, ఇది పునాది అనుకోండి. ఈ పునాదిలో ఈ మంచి సర్పంచ్ అభ్యర్థులకు చదువుకున్నవాడా లేకపోతే ఏం చేయగలుగుతాడు, ఆయన ఎలాంటి స్వభావం ఉంది, పార్టీలు దయచేసి పార్టీల వైపు అడుగులు వేయకండి. ప్రజలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, చాలా మంది చదువుకున్నటువంటి యువకులు కూడా పార్టీల వైపు మాట్లాడుతున్నారు, పార్టీల కోసం మాట్లాడుతూ ఉన్నారు. కానీ స్వతంత్రంగా ముందుకు రావాలనేటువంటి ఆలోచన చేయట్లేదు. కాబట్టి మరి కొంత రాజకీయాలలో కొంత పెద్దవారు కూడా పరిపాలన చేస్తున్నారు, వేలిముద్రగాళ్ళు ఉన్నారు అని చెప్పేసి మరి సోషల్ మీడియా వేదికగా మాట జరుగుతూ ఉంది. కాబట్టి కనీసం ఇది ఒక ఉద్యోగం లాగా అనుకోండి. ఒక ఐదు సంవత్సరాలు మన గ్రామాన్ని మార్చుకొని మన ఎవరో సర్పంచ్ గెలిచిన తర్వాత అది చేయాలి ఇది చేయాలి అనే దానికంటే మనమే సర్పంచ్ నిలబడి మన గ్రామాన్ని మార్చే దిశగా ఒక చదువుకున్న యువకులుగా ఉండాలి, యువతి యువకులుగా ఉండాలి అని చెప్పేసి నా ఉద్దేశం. కాబట్టి మీకు N K twenty four T V request చేస్తా ఉన్నది, ఓటుకు నోటు తీసుకోకండి. స్థానిక ఎన్నికలలో పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఖర్చు పెడతా ఉన్నారు. ఇట్లా చేసి అప్పుల పాలు కాకండి. ఒక మంచి యువతి యువకులను ఏర్పాటు చేసుకొని మీ వార్డు వైజ్గా సెలెక్ట్ చేసుకొని మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఎన్నికలకు వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఆల్ the best మా ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ నుంచి చెప్తా ఉన్నాం. కాబట్టి ఎవరికైనా స్వతంత్ర అభ్యర్థులకు సలహాలు సూచనలు కావాలంటే మరి నాకు ఫోన్ చేయండి. నాకు గత ఎన్నికలలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన అనుభవం, రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో సర్పంచ్ ఎన్నికలలో, ఎంపీటీసీ ఎన్నికలలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న అనుభవం నాకుంది. నా నేను టీచర్గా, ఒక జర్నలిస్ట్గా, ఒక పొలిటీషియన్గా నాకున్నటువంటి సబ్జెక్ట్ మేరకు మీకు ఒక స్వతంత్రంగా ప్రజల్లో ఎలాంటి కార్యాచరణ తీసుకెళ్ళాలి, ఓటును ఎట్లా తీసుకోవాలి, నాయకత్వం ఎట్లా వహించాలి అనేటువంటి మీకు కొన్ని సలహా సూచనలు చేస్తా. మీకు వీలైతే నాకు ఫోన్ చేయండి. Nine six seven six four six one four six two నంబర్కి కాల్ చేస్తే స్వతంత్ర అభ్యర్థులకు తప్పకుండా కూడా నా వంతుగా సలహాలు సూచనలు చేస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. Thank you.